ఇవాల్టి మన పరిహారం వచ్చేసి ఏమిటి అంటే కనుకండి, ఈ వీడియో దేనికి సంబంధించింది అంటే కనుక కట్టలు కట్టలుగా డబ్బు చేరే అద్భుతమైన పరిహారం. ఈ రెండు వస్తువుల్ని మీ బీరువాలో పెట్టుకోండి చాలు. ఇక బీరువా తలుపులు మూయటానికి కూడా వీలు కానంత డబ్బు అయితే వచ్చి చేరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మన జీవితంలో డబ్బు రావటం ఒక విషయం, కానీ డబ్బు నిలబడటం, కట్టలు కట్టలుగా చేరటం అనేది చాలా కొద్ది మందికి మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే డబ్బు కేవలం కష్టం వల్లే రావటం కాదు, అదృష్టం, శక్తి, ఇంట్లో ఉన్న ఎనర్జీ, ఈ మూడు కలిసి పనిచేసినప్పుడే నిజమైన సంపద అయితే మొదలవుతుంది. మీరు ఎప్పుడైనా గమనించి చూసే ఉంటారు, కొంతమంది ఎంత కష్టపడినా చేతిలో డబ్బు అనేది నిలవదు. కొంతమందికి మాత్రం పెద్దగా ప్రయత్నం చేయకపోయినా డబ్బు వాళ్ళ దగ్గరే తిరుగుతూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లోకి వచ్చాక బయటకు వెళ్ళాలంటే కూడా ఆలోచిస్తుంది. సపోజ్ అండి, వాళ్ళు ఒక 100 రూపాయలు ఖర్చు పెడితే మళ్ళీ వెంటనే ఒక 1000 రూపాయల రూపంలో ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అదే కొంతమంది ఇక ఎలా అంటే ఒక 100 రూపాయలు చేతిలో ఉన్నాయనుకోండి, ఖర్చు పెట్టాలి అనుకుంటే అది ఏ 2000 లాగాను బయటకు వెళ్ళిపోతాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏమిటి? వాళ్ళ ఇంట్లో తెలియకుండా కొన్ని ధనాకర్షణ శక్తులు పనిచేస్తుంటాయి. ఏవి బయటికి వెళ్ళాలంటే కూడా ఆలోచించి 100 ఖర్చు పెడితే 1000 తిరిగి వస్తుంది అని చెప్పుకున్నాను చూడండి. వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళకి తెలియకుండానే కొన్ని ధనాకర్షణ శక్తులు అయితే పనిచేస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా వాళ్ళు డబ్బులు పెట్టే స్థలం అంటే బీరువా, లాకర్, డబ్బు నిల్వ చేసే చోటు, ఇది సాధారణంగా అయితే ఉంచరు వాళ్ళు. ఎందుకలా అంటే మన శాస్త్రాలు కూడా కొన్ని విషయాలను అయితే మనకి స్పష్టంగా చెప్తున్నాయి. ఇది అందరికీ తెలియదు, కొంతమందికి మాత్రమే తెలిసిన నిజాలు. డబ్బు ఉన్న చోట పవిత్రంగా శక్తివంతంగా ఉంటే అది పెరుగుతుంది. అదే చోటు నిర్లక్ష్యంగా ఉంటే అదే డబ్బు నెమ్మదిగా కరిగిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడేనండి ఒక అద్భుతమైన రహస్యం అయితే దాగి ఉంది. ఎందుకంటే డబ్బు కూడా ఒక శక్తి. ఆ శక్తి ఎక్కడ గౌరవం పొందుతుందో, ఎక్కడ విలువ దక్కుతుందో అక్కడే అది ఎక్కువగా చేరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, ఓ సంపన్న కుటుంబాలు, తరతరాలుగా ధనం నిలబడిన వాళ్ళందరూ కూడా అండి, వాళ్ళలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, లేదా వాళ్ళ పూర్వీకులు అనుసరించి ఉంటారు ఈ విధానాలన్నింటినీ కూడా. వాళ్ళ బీరువాల్లో ఏమిటంటే కేవలం డబ్బు మాత్రమే ఉండదు, డబ్బుతో పాటు అదృష్టాన్ని బంధించే శక్తి ఉంటుంది, లక్ష్మీ కటాక్షాన్ని నిలిపే సంకేతాలు కూడా ఉంటాయి. అదే ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోయే రహస్యం అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అందుకే ఒక్కసారి వాళ్ళకి డబ్బు వస్తేనండి అది చిన్న మొత్తంగా కాదు, కట్టలు కట్టలుగా చేరుతూనే ఉంటుంది. ఇది వినటానికి అద్భుతంగా అనిపిస్తుంది, కానీ ఇది ఒక అద్భుతమైన అవకాశం అనేది చెప్పాలి. మన పురాణాలు, వాస్తుశాస్త్రాలు, మన పూర్వీకుల అనుభవాల ద్వారా వచ్చిన అద్భుతమైన నిజాలు. ఈ నిజాలన్నీ మనకి తెలిసి మనం పాటించుకుంటూ వెళ్తే మన జీవితంలో ఎన్నో అద్భుతమైన మిరాకిల్స్ని మనం చూడవచ్చు, జీవితాన్ని ఎంజాయ్ చేయవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ప్రత్యేకంగా బీరువాలో పెట్టే రెండే వస్తువులు మీరు సరైన విధంగా సరైన ఉద్దేశంతో ఉంటే మీ డబ్బు ప్రవాహం వచ్చేది మారిపోతుంది. ఇక డబ్బులతో మీ అల్మారు మొత్తం నిండిపోయి తలుపు మూయటానికి కూడా రాదు, అంత కిక్కిరిసిపోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అప్పులునేవి తగ్గిపోతాయి, అనుకోని ఖర్చులు ఆగుతాయి, ఆదాయం మీ దగ్గరే నిలబడుతుంది. మీరు మరింత సంపాదించే అవకాశాలు అయితేనండి మీకు చుట్టుముట్టేస్తాయి అన్నమాట. మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి, మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ రెండు వస్తువులు చాలా చిన్నవే, వాటి ప్రభావం మాత్రం చాలా పెద్దదనమాట. ఇది తెలిసిన వాళ్ళు సాధారణంగా అందరికీ చెప్పుకోరు, ఎందుకంటే ఇది లక్ష్మీ రహస్యం. చాలామందికి ఉంటుంది కదండి, ఎవరికి వాళ్ళే కొంతమంది అనుకుంటూ ఉంటారు మేమే బాగుండాలి, మేమే గొప్పగా ఉండాలని, అలాంటి మెంటాలిటీస్ ఉంటాయి కాబట్టి బయటికి చెప్పరనమాట. ఇక ఈ వీడియోలో ఈ రెండు వస్తువులు ఏమిటి, ఎందుకు ఇది బీరువాలోనే ఉండాలి, ఇవి ఉన్నప్పుడు డబ్బు ఎలా స్పందిస్తుంది, అన్నీ పూర్తి విషయాలండి స్పష్టంగా ఏ సందేహాలకి తావు లేకుండా మీరు చూడబోతున్నారు. ముందుగా మీరు ఒక విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి, డబ్బు మీ జీవితంలోకి రావాలి అంటే మీరు దాన్ని కోరటం సరిపోదు, దాన్ని నిలబెట్టే స్థలాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. అంతేకాదు, మీరు వీడియోని కంప్లీట్గా చూస్తూ వెళ్తేనే ఇందులో మీకు చెప్పే ప్రతి పాయింట్లో కొన్ని కొన్ని రహస్యాలు ఉన్నాయి, అవి మీకు అత్యంత అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోయే చాలా కీలకమైన విషయాలనే చెప్పుకోవాలి. ఎందుకంటే కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు, డబ్బు అనేది ఎలా రావాలి, ఎలా నిల్చోవాలి, డబ్బు ఎలా పెరగాలి, కట్టలు కట్టలుగా మీ దగ్గర ఎలా ఉండాలి అనేది చాలామందికి ఒక కోరిక అయితే ఉంటుంది. డబ్బు రావాలి, బంగారం కొనుక్కోవాలి, ఇంటి అవసరాలు తీర్చుకోవాలి, కానీ ఎంత సంపాదించినా చేతిలో నిలవటం లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం డబ్బు రావటం మాత్రమే కాదు, వచ్చిన డబ్బు బయటికి వెళ్లకుండా ఆపేలా బంగారం రూపంలో మారేలా చేసే ఇప్పుడు ఈ చెప్పబోయే పరిహారం మీకు నిజంగా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇది పెద్ద కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకుంది అస్సలు కాదు, కానీ ప్రభావం మాత్రం చాలా పెద్దదిగా ఉంటుంది. మీరండి ఈ పరిహారాన్ని సరిగ్గా అర్థం చేసుకుని ఆచరిస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం మారుతుంది, ఆదాయం ఉన్న చోటే నిలబడుతుంది, అవసరం లేని ఖర్చులు తగ్గి ముఖ్యంగా డబ్బు బంగారంగా మారే అవకాశాలు అయితే పెరుగుతాయి. కాబట్టి ఈ వీడియోని మీరు చివరి వరకు పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక చిన్న విషయం మిస్ అయినా కూడా ఈ పరిహారం అనేది మీకు పూర్తి ఫలితాన్ని ఇవ్వదు కాబట్టి. ఇక ఆలస్యం చేయకుండా డబ్బు బంగారం రెండు కట్టలు కట్టలుగా మీ దగ్గరికి చేరే ఈ అద్భుతమైన పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాము. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. అయితే ఇప్పుడు మీకు అనుమానం వస్తుంది, అసలు బీరువాకి డబ్బుకి ఉన్న సంబంధం ఏంటండి? అసలు బీరువాని బాగా ఇట్లా పెడితే డబ్బు రావటం ఏంటి, కష్టపడితే రాదు కానీ బీరువాలో పెడితే వస్తుందా నిలుస్తుందా అని మీకు సందేహం అయితే వస్తుంది.
మన ఇంట్లో ఏమిటంటే డబ్బు నిలిచే ప్రధాన స్థలం ఏది? పర్సు కాదు, బ్యాంకు కాదు, బీరువా. బీరువా అనేది కేవలం వస్తువులు పెట్టే అల్మార్ కాదు. శాస్త్రాల ప్రకారం బీరువా అనేది ధనశక్తి నిలిచే కేంద్రం. ఎలా అంటే డబ్బు ఒక కాగితం కాదు, బంగారం ఒక లోహం కాదు. ఇవి రెండు కూడా శక్తి కలిగి ఉన్న వస్తువులు. ఇవి మన జీవితాన్ని ఎంతో ప్రభావవంతం చేస్తాయి, మన జీవితాలతో ఎన్నో రకాలుగా ఆడుకుంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఆ శక్తి ఎక్కడ గౌరవం పొందుతుందో, ఎక్కడ క్రమబద్ధంగా శుభ్రంగా భద్రంగా ఉంచబడుతుందో అక్కడే అది పెరుగుతుంది. మన ఇంట్లో డబ్బు, బంగారం, విలువైన పత్రాలు ఏ చోట ఎక్కువగా ఉంటాయో అక్కడే లక్ష్మీదేవి శక్తి ఎక్కువగా స్థిరపడుతుంది. అందుకే పూర్వకాలం నుంచి డబ్బు పెట్టే స్థలాన్ని చాలా జాగ్రత్తగా చూసేవారు. ఇప్పుడు బీరువా విషయంలో ఒక విషయం గమనించాలి. బీరువా ఎప్పుడు కూడా అస్తవ్యస్తంగా చెత్త, అవసరం లేని వస్తువులతో నిండిపోయి ఉంటే అది డబ్బుని ఆకర్షించదు, ఉన్న డబ్బునే బయటికి పంపించేస్తుంది. కానీ అదే బీరువా శుభ్రంగా, క్రమంగా, గౌరవంతో డబ్బు కోసం ప్రత్యేక స్థలంగా ఉంటే అది డబ్బుని బంధించి ఉంచుతుంది, బయటికి పోనీయవదు. ఇది మానసికంగా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనసు ఎక్కడ డబ్బుని గౌరవిస్తుందో అక్కడే మన నిర్ణయాలు కూడా మారుతాయి, ఖర్చు చేసే తీరు కూడా మారుతుంది, పొదుపు చేసే ఆలోచన పెరుగుతుందన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉందండి. బీరువాని మనం తెరిచినప్పుడు అందులో చిందరవందరంగా కనిపిస్తే మన మెదడుకు ఒక సంకేతం వెళ్తుంది, డబ్బుకి విలువ లేదని. అదే డబ్బు క్రమంగా చక్కగా భద్రంగా కనిపిస్తే మన లోపల ఒక అవగాహన చెప్తుంది డబ్బు ముఖ్యమైందని. అక్కడి నుంచే డబ్బు నిలవటం మొదలవుతుంది. శాస్త్రపరంగా చూస్తే బీరువా ఉన్న దిశ, అందులో పెట్టే వస్తువులు, అది తెరుచుకునే విధానం, ఈ మూడు కూడా ధన ప్రభావంపై ప్రభావాన్ని చూపుతాయి. అందుకే బీరువా లక్ష్మీ నివాసం అని పెద్దలు అన్నారు. కాబట్టి డబ్బు పెరగాలంటే ముందు సంపద మార్చాలి అనుకునే ముందు డబ్బు ఉండే స్థలాన్ని మార్చాలి. అది మొదలైన రోజు నుంచే మీ జీవితంలో డబ్బుపై మీ నియంత్రణ అనేది పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మనం ఒక విషయాన్ని ఇక్కడ తెలుసుకోవాలి. బీరువా ఎటువైపు ఉండాలి, బీరువాలు ఏవి పెట్టకూడదు, డబ్బు పెరగాలంటే ఇవి తప్పకుండా పెట్టాలి, బీరువా తెరిచే టైంలో ఏమనుకోవాలి అన్నది కూడా అనమాట. బీరువా పెట్టడానికండి ఉత్తర దిశ, దక్షిణ బీరువా తలుపు ఉత్తరం వైపు తెరుచుకోవాలి. ఎందుకంటే ఉత్తరం అనేది కుబేర దిశ. డబ్బు, సంపద, ఆదాయం అన్నీ ఈ దిశతోనే సంబంధం కలిగి ఉంటాయి. బీరువా తలుపు ఉత్తరం వైపు తెరుచుకుంటే ఆదాయం నిలబడుతుంది, డబ్బు ప్రవాహం పెరుగుతుంది, అలాగే అనుకోని ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, బీరువా ఎప్పుడు కూడా బాత్రూమ్ కూడా కానుకొని ఉంచొద్దండి, లేదా బాత్రూమ్ ఎదురుగా కూడా ఉంచకూడదు. అది డబ్బు వృధా అవ్వటానికి ప్రధాన కారణాలు గుర్తుపెట్టుకోండి. ఇక బీరువాలో ఏవి పెట్టకూడదంటే ఇది చాలా కీలకం. ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. పాత బిల్లులు, కట్టాల్సిన రసీదులు, అప్పుల పత్రాలు, కోర్టు కేసులకు సంబంధించిన ఫైల్స్, చిరిగిపోయిన నోట్లు, పనికిరాని కాగితాలు, విరిగిపోయిన ఆభరణాలు, ఉపయోగం లేని తాళం చెవులు, ఇవన్నీ ఎందుకు పెట్టకూడదంటే అక్కడ నెగిటివ్ ధన సంకేతాలు ఇవి, డబ్బు పెరగకుండా అడ్డుకునే శక్తులు. బీరువాలో ఇవి ఉంటే కనుక డబ్బు కూడా నెమ్మదిగా బయటకు వెళ్ళిపోతుంది.
బీరువా పెరగాలి అంటే కనుక డబ్బుని ఎప్పుడు సూటిగా క్రమంగా పెట్టాలి. బంగారం వేరే కవర్లో శుభ్రంగా ఉండాలి. ఒక ఎరుపు వస్త్రం, ఒక చిన్న ఎరుపు వస్త్రం తీసుకొని, లేదా ఒక పసుపు వస్త్రం, లేదా ఒక పసుపు రంగు కవరు, లక్ష్మీదేవి చిన్న ఫోటో లేదా కుబేర యంత్రం, ఒక రూపాయి నాణెమండి డబ్బు పెరుగుదలకి సంకేతం. ఇవి ఎందుకు అంటే ఎరుపు శక్తికి, పసుపు lakshmi kataksham, నాణెం పెరుగుదల. ఈ మూడింటిని పెట్టుకున్నా చాలా మంచిది. ఇవి కలిసినప్పుడు ఏమవుతుందంటే బీరువా కేవలం స్టోరేజ్ కాదు, ధనాకర్షణ కేంద్రం అవుతుంది. ఇక మనం బీరువా తెరిచే టైంలో ఏమనుకోవాలంటే చాలా సింపుల్ కానీ పవర్ఫుల్. బీరువా తెరిచేటప్పుడు మనసులో ఒక మాట, లక్ష్మీదేవి కటాక్షంతో నా ఇంట్లో నా బీరువాలో డబ్బు నిలబడాలి, పెరగాలి, ఎప్పుడు కొరత లేకుండా ఉండాలి. ఇది మీరేం గొంతెత్తి చెప్పాల్సిన అవసరం లేదు, మనసు ప్రశాంతంగా మనసులో అనుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మన ఉద్దేశం డబ్బు శక్తిని నేరుగా ప్రభావితం చేస్తుంది. రోజు ఇలా చేస్తే మీకు డబ్బు అనేది వస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, పొదుపు అనేది బాగా అద్భుతంగా పనిచేస్తుంది, ఆదాయం విపరీతంగా నిలబడుతుంది. డబ్బు రావటం కష్టం కాదు, డబ్బు నిలబడటం అసలు రహస్యం. ఈ రహస్యం మొదలయ్యేదే బీరువా దగ్గర నుంచి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అంతేకాదండి, మీకు ఒక విషయం తెలుసా? ఏంటంటే పూర్వం డబ్బు పెట్టుకునే బీరువాకి పూజలు చేసేవారట మన పూర్వీకులు. డబ్బు అంటేనే ఇక ధనపేటిక, కుబేర భండారం, లక్ష్మీపేటిక వాళ్ళ దృష్టిలో. ఈ ధనపేటికను సాధారణ పెట్టెగా కాదు, లక్ష్మీదేవి నివసించే స్థలంగా భావించేవారంట. అందుకే దానికి ప్రత్యేకమైన గౌరవం, నియమాలు, పూజలు ఉండేవట. ఎందుకు పూజలు చేసేవారు అంటే డబ్బు లక్ష్మీదేవి స్వరూపం, బంగారం స్త్రీశక్తి, ధనపేటిక లక్ష్మీ నివాసం. లక్ష్మీదేవిని గౌరవించకపోతే ఆమె అక్కడ నిలబడదని నమ్మకం. అందుకే డబ్బు పెట్టే చోటును శుద్ధి చేసి శక్తిని నింపి పూజ ద్వారా స్థిరపరిచేవారట. ఇక పూర్వకాలంలో చేసే ప్రధాన పూజలు ఏంటో కూడా మనం తెలుసుకుందాం, వీలైతే చేసుకుందాం. ఈ ధనపేటిక శుద్ధి పూజ అన్నమాట. కొత్తగా ధనపేటికని ఇంటికి తెచ్చినప్పుడు ముందుగా గంగాజలం లేదా పసుపు నీళ్ళతో శుభ్రంగా బీరువానంతా తూడ్చేయాలండి. ఆ తర్వాత ఎండ పెట్టాలి, కుంకుమతో చిన్న బొట్లు పెట్టాలి. ఇవి ఎందుకంటే ఇది సాధారణమైన పెట్టె కాదు, ఇది లక్ష్మీ స్థానం, మన జీవితానికి సంబంధించింది. ఇక లక్ష్మీ పూజతో ధనపెట్టిక, ఇక ధనపేటిక ప్రతిష్ట అన్నమాట. ప్రతి శుక్రవారం లేదా అమావాస్య రోజు ఈ బీరువా ముందు ఒక చిన్న దీపం, అగరబత్తి, పసుపు, కుంకుమ ఇవి పెట్టి లక్ష్మీదేవిని ఆహ్వానించేవారు. ఇది ధన ప్రతిష్ట లాంటిది అనమాట. అలాగే పూర్వకాలంలో ధనం నిలబడాలంటే కుబేరుడి కటాక్షం చాలా ముఖ్యమని భావించేవాళ్ళు. అందుకే ఈ బీరువాలో లేదా దాని మీద కుబేర చిహ్నం లేదా శ్రీ యంత్రం లేదా స్వస్తిక్ గుర్తు ఇవి తప్పకుండా ఉండేవన్నమాట. అంతేకాదు, ప్రతి శుక్రవారం సాయంత్రం లేదా అమావాస్య రోజులలో ఈ బీరువాల దగ్గర ఒక చిన్న దీపాన్ని వెలిగించేవారట. తలుపులు తెరిచి బయటకి దీపం పెట్టేవారట. దీపం అంటే అల్మార్లో పెట్టద్దండి, బయట పెట్టాలి, తలుపులు తెరిచి అనమాట.
ఎవరన్నా ఉన్నప్పుడు తెరిచిపెట్టద్దు, ఎవరు లేనప్పుడు తెరవాలి. ఎవరన్నా వస్తే తలుపులు మూసేసి బయట పెట్టేసేయాలి. దీపాన్ని బయట పెట్టుకోవాలి ఎదురుంగకి. ఈ దీపం అంటే అజ్ఞానాన్ని తొలగించి దరిద్రం పోవటం, లక్ష్మి స్థిరపడటం అన్నమాట. ఇది అత్యంత శక్తివంతమైన ఆచారం. ఇక ధనానికి నమస్కారం. ఇది వినటానికి చాలా చిన్న విషయంగా అనిపిస్తుంది కానీ గొప్పది. పూర్వం పెద్దలు ఈ డబ్బులు పెట్టే ముందండి లేదా తీసే ముందు మనసులో లక్ష్మీదేవి నమః అని నమ్మేవారు, చదివేవారు. ఎందుకంటే డబ్బుకి ఇచ్చే గౌరవం అన్నమాట. ఎందుకు ఇప్పుడు ఈ పూజలు చేయటం మానేసాం? బీరువాని కేవలం అల్మార్గానే చూస్తున్నాం, డబ్బుని కేవలం ఖర్చు చేసే వస్తువుగానే చూస్తున్నాం. అందుకే డబ్బు రావటం కన్నా నిలవటం తగ్గింది. ఈ రోజుల్లో కూడా మనం ఇవి చేయొచ్చు అంటే ఖచ్చితంగా చేయొచ్చు. మీరేం పెద్ద పూజలు అవసరం లేదు. బీరువా ముందు నెలలో ఒక్కసారైనా దీపం వెలిగించి లక్ష్మీదేవిని స్మరిస్తే ఇది పూర్వకాల పూజలకి సమానం అన్నమాట. ఇక డబ్బును గౌరవించే ఇంట్లో అండి దరిద్రం అనేది తలుపు తట్టదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే నిత్య జీవితంలో మనం ఎక్కువగా అవసరపడేది ఒకటే, డబ్బు. మన లైఫ్ మొత్తం కూడా డబ్బు మీదే బేస్ అయి ఉంటుంది. ఇల్లు కావాలన్నా, విద్య కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, పిల్లలకి మంచి భవిష్యత్తు కావాలన్నా ఎక్కడ చూసినా డబ్బే ముందుగా అవసరమవుతుంది. అందుకే ఆ డబ్బు సంపాదించడానికి మనలో ప్రతి ఒక్కరూ పలు విధాలుగా కష్టపడుతూ ఉంటాం, పని చేస్తాం, ఓవర్ టైం చేస్తాం. కొంతమంది ఏంటంటే అప్పులు తీసుకునే రిస్కులు కూడా చేస్తారు. కానీ ఇక్కడ అయితే ఒక నిజం ఉంది, అందరూ ఒకేలా కష్టపడతారు కానీ అందరికీ ఒకేలా ఫలితం అయితే రావటం లేదు. కొంతమందికి చిన్న ప్రయత్నంతోనే పెద్ద ఫలితం వస్తుంది, మరి కొంతమందికి ఎంత కష్టపడినా చేతిలో మిగిలేది తక్కువే. ఇప్పుడు మనకు ఒక ప్రశ్న అయితే వస్తుంది, నాలో లోపమా లేదా నా అదృష్టంలో సమస్య ఉందా అని. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే డబ్బు రావటం కేవలం కష్టంతో మాత్రమే కాదు, సమయం, అదృష్టం, పరిస్థితులు ఇవి కూడా కలిసి పనిచేయాలి మనకి. ఈ అదృష్టం కలిసి రాకపోతే చేసిన పని కూడా నష్టంగా మారుతుంది, సరైన నిర్ణయం కూడా తప్పుగా మారుతుంది, చిన్న పొరపాటు కూడా పెద్ద నష్టంగా కనిపిస్తుంది. అప్పుడు మనకు అనిపిస్తుంది ఏం చేసినా కలిసి రావటం లేదు అని. కానీ అదృష్టం అనేది శాశ్వతంగా దూరంగా ఉండేది కాదు, అది కూడా ఒక శక్తి. సరైన సమయంలో సరైన మార్గంలో దాన్ని ఆహ్వానిస్తే మళ్ళీ మన జీవితంలోకి వస్తుంది. డబ్బు విషయంలో మన కష్టం ఒకవైపు, మన ఆలోచన విధానం మరొక వైపు, మన చుట్టూ ఉన్న శక్తి ఇంకొక వైపు. ఈ మూడు కలిసి పనిచేస్తే జీవితం అనేది స్థిరపడుతుంది. అందుకే డబ్బు కోసం కష్టపడటమే కాకుండా డబ్బు నిలబడేలాగా, డబ్బు పెరిగేలాగా, అదృష్టం కలిసి వచ్చేలాగా మన జీవన విధానంలో కొన్ని చిన్న మార్పులు చేయాల్సి ఉంటుంది. ఇవి పెద్దగా చేయాల్సిన అవసరం లేదండి, కానీ ప్రభావం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే విషయాలు ఇలాంటి చిన్న మార్పుల గురించి. డబ్బు మీద, మీ జీవితం మీద కొంచెం సులభంగా మారాలి అంటే ఈ మాటల్ని మీరు చివరి వరకు శ్రద్ధగా చూసి మీరు ఫాలో అవ్వాలని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చని పండితులు అంటున్నారు. ఏంటంటే ఎప్పుడూ మనకి నష్టాలే రావాలన్న రూల్ ఏం లేదు కదా. ఎప్పుడు కష్టపడాలి, ఎప్పుడు ఉండాలి, ఎప్పుడు అప్పులే ఉండాలి అని కూడా ఎక్కడ రాయలేదు కదా. నిజానికి మనకి లాభాలు రావటం, మనం చేసే పనిలో మంచి అభివృద్ధి జరగటం, మనకి తెలియని ఏదో ఒక మూల నుంచి మంచిగా డబ్బు ఆదాయం పెరగటం, ఇవన్నీ సహజంగా జరగాల్సిన విషయాలే ప్రతి ఒక్కరి జీవితంలో. కానీ చాలామంది జీవితాల్లో ఇవి ఎందుకు జరగటం లేదు అంటే కష్టం చేస్తున్నా ఫలితం నిలవదు. ఇక్కడే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే కష్టం ఒక్కటే సరిపోదు, ఈ కష్టానికి అదృష్టం కూడా కలిసి రావాలి. అదృష్టం అంటే ఏదో గాల్లో ఉండే మాట కాదండి. మన ఇంట్లో, మన అలవాట్లలో, మన డబ్బు వ్యవహారాల్లో ఇది ప్రతిఫలిస్తుందని కూడా పండితులు అంటున్నారు. అందుకే ఇప్పుడు ఈ చెప్పబోయే ఈ పరిహారం డబ్బు ఒక్కసారిగా పడిపోవటానికి కాదు, మీరు చేసే పనిలో లాభాలు కనిపించటానికి, ఆదాయం నిలబడటానికి, ఖర్చులు నియంత్రణలోకి రావటానికి, ఇంట్లో డబ్బు ఎక్కువగా చేరటానికి, ఈ నాలుగు విషయాలకైతే మీకు అత్యంత అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక పరిహారం ఏంటి అంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, మన ఇంట్లో డబ్బు ఎక్కువగా ఉండే స్థలం ఏది అంటే బీరువా. అది లక్ష్మీదేవిని శక్తి నిలిచే స్థలం. ఆ బీరువాని మనం సరైన విధంగా శుభ్రం చేసి సరైన శక్తితో నింపితే డబ్బు ప్రవాహం మారుతుంది. ఎలా చేయాలి? ముందుగా బీరువాని పూర్తిగా ఖాళీ చేయండి. పనికిరాని కాగితాలు, పాత బిల్లులు, అప్పుల రసీదులు ఇవన్నీ బయటకు తీసేయండి. ఆ తర్వాత శుభ్రమైన క్లాత్తో బీరువాని శుభ్రంగా తుడిచేయండి. కుదిరితే పసుపు కలిపి నీళ్లతో తుడవటం కూడా చాలా శ్రేష్టమని పండితులు అంటున్నారు. ఇప్పుడు బీరువాలో డబ్బుల్ని చిందరవందరంగా కాకుండా సూటిగా క్రమంగా మంచిగా పెట్టండి. చినిగిన నోట్లు ఉంటే తీసేయండి. అలాగే కాయిన్స్ ఏవైనా తుప్పు పట్టినట్టు పాతగా ఉన్నా వాటిని కూడా తీసి బయట పెట్టండి. బీరువాలో ఒక మూలలో ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రం మీదండి ఒక రూపాయి నాణ్యం, లక్ష్మీదేవి చిన్న ఫోటో లేదా శ్రీయంత్రం ఉంటే ఇవి పెట్టుకోండి. ఎందుకంటే ఒక రూపాయి డబ్బు పెరుగుదలకి సంకేతం. ఎరుపు వస్త్రం ఏంటి? శక్తికి. లక్ష్మీ చిహ్నం అన్నమాట స్థిరత్వం. ఇంత చేసిన తర్వాత బీరువా మూసే ముందు మీరు మనసులో ఒక మాట అనుకుంటే చాలు, నేను చేసే ప్రతి పనిలో లాభం రావాలి, నా ఇంట్లో డబ్బు నిలబడాలి, అవసరం లేని నష్టాలు తొలగాలి, ఇవన్నీ కూడా మీరు చెప్పేసుకున్నా సరిపోతుంది. అయితే ఇది పరిహారం ఇది కాదు, ఇంకొకటి ఉందండి. ఇది చేసిన తర్వాత డబ్బు పట్ల మీ ఆలోచన అయితే మారుతుంది, ఖర్చు చేసే విధానం కూడా మారుతుందన్నమాట. ఇక ఏమిటంటేనండి, ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది మీరు మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఏంటంటే, పరిహారం అనగానే ఏదో పెద్ద కష్టమైన వస్తువులు, కష్టమైన పనులు చాలాసేపు పడుతుందేమో అని మీరు అస్సలు అనుకోవద్దు. డబ్బు కూడా ఎక్కువ ఖర్చు పెట్టాలి అని అనుకోవద్దు. సులభమైన పద్ధతిలో అసలు ఖర్చు లేకుండా చాలా సింపుల్గా చేసుకునే పరిహారం ఇదని కూడా పండితులు అంటున్నారనమాట. పరిహారం చేసిన తర్వాత అండి మనలో ఒక మార్పు అయితే మొదలవుతుంది. ఏమిటంటే ఇక అక్కడి నుంచి మన అదృష్టం కూడా మన వైపుకి వచ్చేస్తుందన్నమాట. అంతేకాదు, ఈ పరిహారం చేయటం ద్వారా మనకి లాభం అనేది అయితే విపరీతంగా కలుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
మనం డబ్బులు అనేవి మామూలుగా అయితే బీరువాలోనే పెడుతుంటాం కాబట్టి ఈ పరిహారం కూడా అండి ఇప్పుడు బీరువాలోనే పెట్టాలి చేసేది. ఈ పరిహారం చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్ప ఇంకెవరికి కూడా తెలియాల్సిన అవసరం లేదు, అవతల వాళ్ళతో కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంట్లో వాళ్ళు ఒకవేళ ఇదేమిటి అని అడిగితే చెప్పచ్చు, కానీ బయట వాళ్ళకి మటుకు చూపించద్దు. ఒకవేళ వాళ్ళు ఏదన్నా వచ్చి బంధువులు అట్లాంటి వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరన్నా చూసి ఇదేంటి అంటే వాస్తు కోసం పెట్టుకున్నామని మామూలుగా చెప్పేసేయండి చాలు. ఇక పరిహారం అనేది ఏం చెయ్యాలి అంటే మన అందరికీ తెలిసిన ఒక విషయం అయితే ఉంది కదా, మన అందరిళ్ళల్లో ఉంటుంది కల్లుప్పు అనేది ఉంటుంది. ఈ కల్లుప్పే మనకి లక్ష్మీ స్వరూపంగా తీసుకుంటాము. ఎందుకంటే ఈ సముద్రం నుంచి అమ్మవారు ఉద్భవించారు, అక్కడి నుంచి కల్లుప్పు కూడా వచ్చింది కాబట్టి లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కల్లుప్పుతో చేసే పరిహారాలు అన్నీ ఇన్ని కావు అని కూడా మనందరికీ తెలుసు. అయితే మనము ఈ కల్లుప్పునండి ఒక బౌల్లో తీసుకోవాలి. బౌల్ అనేది కూడా మనకి గాజు బౌల్ ఉండాలండి, లేదా మట్టి బౌల్ అయినా సరిపోతుంది. మీరు ప్లాస్టిక్ కానీ వేరే కానీ తీసుకోవద్దు, లేదా మీ ఇంట్లో ఏదన్నా పింగాణి బౌల్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇంకా ప్లాస్టిక్ అయితే స్టీల్ అయితే వద్దు. ఇక ఈ వీటిలల్లో ఏదో ఒకటి తీసుకున్నా మీకు మంచిది. ఈ గాజు బౌల్ అయినా పింగాణి అయినా మట్టి బౌల్ అయినా ఒక చిన్న బౌల్ అయితే సరిపోతుందండి, పెద్దది అవసరం లేదు. అందులో కల్లుప్పు అనేది మామూలుగా నింపేసుకోండి, మరి పై వరకు అవసరం లేదు, కొంచెం తక్కువగా నింపుకునే ఏం కాదనమాట. ఇక మీ ఇంట్లో ఆల్రెడీ బౌల్ ఉంటే కనుక మీరు అది పెట్టేసుకోండి. అలాగే మీరు కల్లుప్పు కూడా బయట నుంచి కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉన్న కల్లుప్పునే మీరు వాడుకోవచ్చు ఈ పరిహారం కోసము. ఇంకొక వస్తువు ఉందండి కల్లుప్పుతో పాటు, ఏంటంటే 2 పిడికెళ్ళు పోసేసుకోండి బౌల్లో కల్లుప్పు అనేది. పోసుకున్న తర్వాత దీంట్లో ఒక వస్తువు అనేది పెట్టాలన్నమాట. ఆ వస్తువు ఏమిటి అంటే పట్టికండి. ఈ పట్టిక అనేది మనం ఇండ్ల ముందు కడుతూ ఉంటాం కదా దిష్టికి వాటికి, ఆ పట్టిక అనమాట. ఈ పట్టికను కూడా మీరు తీసేసుకోవాలి, ఒక చిన్న ముక్క అయితే చాలు. ఇక సూపర్ మార్కెట్లలో అయినా ఎక్కడైనా షాపులలో అయినా దొరుకుతుంది ఇది మీరు. కాబట్టి మీరు ఒక చిన్న ముక్క పట్టిక అనేది తీసుకొని ఒక ఏం చేస్తారు అంటే ఉసిరికాయ సైజ్ ఎంత అయినా చాలు మీకు. ఈ పట్టిక అనేది తీసుకొని ఈ కల్లుప్పుని మనం బౌల్లో పెట్టాం కదండి, ఈ కల్లుప్పు మధ్యలో ఇది లోపలికి పెట్టేయాలన్నమాట, దోపేసేయాలన్నమాట కల్లుప్పులో. ఇప్పుడు నేరుగా దీన్ని తీసుకువెళ్ళి మీరు కల్లుప్పులో పెట్టేసిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక చక్కగా మీ బీరువాలో ఒక మూలకు పెట్టేసేయండి. అంటే లాకర్లో మీరు డబ్బులు పెడతారు కదా, లేదా సొమ్ములు పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ అనమాట ఒక మూలకు పెట్టేయండి ఇక కల్లుప్పు అనేది. అయితే దీని మీద ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు మూత అనేది అయితే పెట్టకూడదండి. కాబట్టి తగిలితే పడిపోకుండా ఒక పక్కకు పెట్టేయండి. చేతులు అవి మీరు ఏమైనా పెట్టి కంగారులో తీస్తుంటే కింద పడిపోకుండా చూసుకోండి. ఒక పక్కకు పెట్టేసుకుంటే చాలు, ఇంకేం చేయక్కర్లేదన్నమాట.
ఇక ఈ విధంగా రావటం అంటేనండి డబ్బులు అనేవి అద్భుతంగా అయితే వస్తాయి. ఎక్కువగా ధనలాభం, ధన రాబడి, ధన ఆదాయం అనేది మీరు గమనిస్తారనమాట. ఇది పెట్టిన తర్వాత నుంచి మీరు చేసే ప్రతి పనిలో కూడా అభివృద్ధి అనేదండి మీకు అత్యంత అద్భుతంగా వస్తుంది. అంటే మీరు ఇదివరకు ఏ పని చేసినా అందులో లాస్ వచ్చేది, కానీ ఇప్పుడు అలా కాదనమాట. ఏది చేసినా అందులో మీకు జాక్పాట్ తగిలినట్టుగా ఉంటుందన్నమాట. ఒక అదృష్ట యోగం అయితే మీకు కలిగి తీరుతుంది. ఈ కల్లుప్పుని పట్టికనండి మీరు ఈ మనం చెప్పుకున్నట్టు ఈ అమావాస్యల రోజో పౌర్ణమిల రోజో ఇక అలా పెట్టేసుకొని మీరు శుక్రవారాలు, గురువారాలు ఇక ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఏ రోజు అయితే పెడతారో కరెక్ట్గా నెల తర్వాత అండి అదే రోజు మీరు దీన్ని తీసేయాలండి. తీసేసి ఏం చేస్తారంటే దాన్ని మొత్తం కరిగిచ్చేసి ఎవరు తొక్కని ప్లేస్లో పోసేయండి, లేదా సింకులో అయినా కూడా పోసేయండి. తర్వాత మళ్ళీ బౌల్ని కడిగేసి మళ్ళీ ఆరబెట్టేసుకొని ఇదే విధంగా నింపి అర్మార్లో పెట్టేసుకోండి బీరువాలో. ఇలా మీరు ఒక 3 నెలలన్నా చేసి చూడండి, మీకు అద్భుతమైన రాజయోగం అయితే కలుగుతుంది. డబ్బు అయితే 4 వైపుల నుంచి మీకు దూసుకు వస్తుంది. ఇక మీ చేతిలో ఖర్చులు ఇదివరకు అయ్యాయి అని మొత్తుకునే వారికైతే అసలు ఖర్చులు అవ్వటం తగ్గిపోతాయి. మీరే గమనిస్తారు ఈ అద్భుతమైన విషయాల్ని. చాలా సులభం కానీ అద్భుతంగా అన్నమాట, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే మీరు డబ్బు మాకు ఎక్కువగా ఉండాలండి, మేము కూడా చాలా బాగా పైకి రావాలని కష్టపడుతున్నా రాలేకపోతున్నామండి అని ఎవరైతే చెప్తున్నారో వారందరూ కూడా అండి ఈ పరిహారం చేసుకొని చూస్తే మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే రాక తప్పవు అని కూడా పండితులు చెప్తున్నారు.